ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను ఎప్పుడు మెజర్మెంట్స్ని ఎలా తీసుకుంటానో ఇప్పుడు చెప్తాను. ఇది 1 మీటర్ స్కేల్ స్టిక్ అండి. ఇది మామూలు ప్లాస్టిక్దే. నేను ఇలా అన్నిట్లో రాసుకుంటాను 1 మీటర్ అని. ఇది స్కేల్ మెజర్మెంట్స్. ఇక్కడికి 30 సెంటీమీటర్స్, ఇక్కడికి 50, 80 సెంటీమీటర్స్, 90, 100. ఇటువైపు ఇలా రాసుకొని వెనుక వైపు 1 స్కేల్, 2 స్కేల్, 3 స్కేల్ ఇలా రాసుకొని నేను ఇలానే మెజర్మెంట్స్ అన్నీ బుట్టలకి ఇలానే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటాను. చిన్న స్కేల్తో తీసుకోవడం వల్ల ఒక వైర్ చిన్నగా, ఒక వైర్ పెద్దగా వస్తుంది. ఇలా మనము ఇలా స్టిక్తో మనము రాసుకుని మనకి మెజర్మెంట్స్ 1 మీటర్ది స్టిక్ ఏదైనా లైట్ వెయిట్ కానీ మందందైనా కానీ పర్వాలేదు. ఈ వైర్ని ఇలా ఒక చుట్టూ తిప్పడం వల్ల 3 స్కేళ్ళు ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ ఇట్లా వెనక వైపుకి 6 స్కేల్ వస్తుంది. చాలా ఈజీగా మనం మెజర్మెంట్స్ అనేవి ఎన్ని కట్టలకి అయినా కానీ ఎన్ని వైర్స్ అయినా కానీ చాలా ఈజీగా ఈ యొక్క స్టిక్ని ఉపయోగించి తీసుకోవచ్చు. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Jami Craft Creatives. Thank you so much friends.